So hello మామ, నమస్తే మామ. ఈ రోజు నీటిలో దిక్కుండానే కొరమీలు పట్టేద్దాం అనుకున్నాను, కానీ నేను వేసిన గేలా మాత్రం కొరమీను లోపలికి లాక్కెళ్ళిపోయింది మామ. యాక్చువల్ చెప్పాలంటే నాకు నీరు అంటే చాలా భయం, అందుకే ఒడ్డు మీద నుండి గేలాలు వేసుకుందామని ఎర్రలు తీసుకొచ్చిన. ఎర్రలు అయితే గేలాలు గుచ్చి నీటి లోపల వేసిన మామ. ఇలా గేలం వేసి వచ్చానో లేదో కొరమీను అయితే లోపలికి లాక్కెళ్ళిపోయింది మామ. లాగింది పక్క కొరమీను అయితే నేను దిగినందుకు కొద్దిగా ఆనందంగానే ఉంటది. భయపడుతూ భయపడుతూ దిగుతున్నా చూసిరా. అదే కానీ దాని ప్లేస్ లో చిన్న చిన్న చేపలు ఏమైనా పడి ఉంటే చాలా ఇబ్బంది ఫీల్ అవుతాను మామ. లాగేటప్పుడే తెలుస్తుంది ఇదేదో పెద్ద ఓ మామ కొరమీనే పడిపోయింది మామ. ఈ కొరమీను లాగేటప్పుడు అయితే ఏం ఫీల్ ఉందో మామ అనిపించింది ఈడ. మామ చూసిరు కదా ఎలాంటి లొచ్చులేస్తుందో కొరమీను మామ. చాలా పెద్ద కొరమీను మామ ఇది. మామ ఈ కొరమీను కోసం అయితే నేను చాలా కష్టపడ్డాను మామ. అసలు ఈ కొరమీనుకి ఏమేమి ఎర్రలు వేసానో, ఎలా గేలకు వేసి పట్టానో తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ బటన్ కింద ఫుల్ వీడియో లింక్ ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెందుకు ఆలస్యం, ఇక మనం తెచ్చే కొరమీను చూసేద్దాం రండి మామ. మస్తు వెయిట్ అనిపిస్తుంది మామ ఇది పట్టుకునేటప్పుడు. సో మామ ఇది మ్యాటర్ చూసారు కదా మనం పట్టే కొరమీను. సో మామ మర్చిపోకుండా లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు tata, bye bye, see you.